ఈరోజు ఆదోని కాటన్ మార్కెట్ నడుస్తుందంటే కేవలం 6 మండలాల నుంచి నడుస్తుంది. కొన్ని వేల కోట్ల సెస్ రూపంలో అక్కడ వస్తుంది. మళ్ళీ మన ఆలూరు మార్కెట్ ఎందుకు నడపరాదు? మనం అక్కడ అంటే పత్తి కొనుగోలుదారులు ఎక్కడున్నా కూడా వస్తారు, చెనక్కాయలు కొనుగోలుదారులు వస్తారు, శనగలు కొనుగోలుదారులు వస్తారు. అది యాక్టివేషన్ చేయాలి, అంటే అక్కడ ఫంక్షనింగ్ చేయాలి, అంటే జరగాలి అక్కడ మార్కెట్.
హనుమంత్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వీరభద్ర గౌడ్ గారు కేక్ తినిపిస్తున్నారు. So happy birthday Hanumanth Reddy గారు. Thank you, thank you sir.
ఎందుకంటే నా జీవిత ఆశయం అది. నేను 2 ఏళ్ళు పోరాడి తెచ్చుకున్నది ఈ ప్రభుత్వం చేయలేదు. మళ్ళా నాకు టికెట్ ఇచ్చింది మళ్ళా వేదవతమ్మ మహాశక్తురాలు, మరి ఆమె ద్వారానే వచ్చింది అనుకుందాం. ఆ ప్రాజెక్టు మనం సంకల్పం చేసుకుని ఆ రోజు పూజ చేసుకున్నాం. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ని పని స్టార్ట్ చేస్తాం, వీలైనంత త్వరగా ముగిస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం. మరి ప్రభుత్వం మనది ఏర్పడుతుంది, నో డౌట్. చంద్రబాబు నాయుడు గారు 150 నుంచి 160 సీట్లతో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే కూటమిలో ఉన్నాం కాబట్టి అన్ని చోట్ల విజృంభించి పనిచేస్తున్నారు ఖచ్చితంగా. అయితే ప్రభుత్వం ఏర్పడినప్పుడు మనం కూడా ఒక ఎమ్మెల్యేగా అక్కడ ఉన్నామంటే మనం ఎంతైనా అభివృద్ధి చేసుకోవచ్చు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, అసెంబ్లీకి ఎట్టు పోవాలో మార్గం నాకు చూపించండి, అభివృద్ధి ఎలా చేయాలో నేను చూపిస్తానని కూడా మీకు అందరికీ తెలియజేస్తాను.
వీరభద్ర నాయకత్వం, వీరభద్ర నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వీరభద్ర నాయకత్వం,
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై బీజేపీ, భారత్ మాతాకి.